టోటల్లీ సారీ డిజైన్ కూడా మీకు చాలా హిట్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్, తొందరగా బుక్ చేస్తే మీకు దొరుకుతుంది.
చాలా బాగుంది. Limited stock. అచ్చా
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా, బాగుంది.
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం ఓన్లీ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి సార్.
మల్టీ కలర్ చీర ఇది.
మల్టీ కలర్ లో చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. చాలా మంది కస్టమర్ అన్న పుష్ప కావాలి పుష్ప కావాలి, వచ్చేసింది పుష్ప కూడా చూడండి.
ఆహా. చూడండి.
ఎలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు, ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ ఉన్నాయి, బట్టా ఉన్నాయి సార్.
ఆహా. చాలా మళ్ళీ మళ్ళీ కింద మీకు పైపింగ్ వస్తుంది, మళ్ళీ
ఇది అయితే మీకు పైపింగ్ ఉన్నాయి మొత్తం శారీకి చూసుకోవచ్చు. చక్కా చక్కా అనాలి ఓన్లీ శారీ కడితే.
ఇట్లా సిరోస్కి ఆహా.
ఇలాంటి మీకు totally sari design colour combination చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి సార్. ఇది అయితే మీకు చూడండి చాలా సూపర్ కలర్ కాంబినేషన్.
ఐటమ్స్ ఉంది చూడండి.
ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే.
టోటల్ మీకు డిజిటల్ ప్రింట్స్ పైన మొత్తం మీకు డీకో జరీ, మొత్తం జరీది ప్రింట్ ఉన్నాయి చూడు సార్.
అవునవును.
శారీలో మొత్తం వీవింగ్ వీవింగ్ ఐటమ్ చాలా తక్కువ ప్రైస్ లో ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి.
రకం ఉంది చూడండి.
దీంట్లో కూడా మీకు టూ త్రీ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా.
మీరు వీడియో కాల్ చేసిన అంటే డిజైన్స్ కూడా చూపించేస్తా. పళ్ళు మాత్రం చాలా హైలైట్ చూడండి, రిచ్ పళ్ళు మీద ఉన్నాయి చూడు సార్.
రైట్. అవును.
ఇది అయితే మీకు జాకెట్ ఉన్నాయి చూడు, ఇలాంటి ఇది ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్, చాలా సూపర్ the ఉన్నాయి చూడు, చాలా సూపర్ the ఉన్నాయి చూడు.
చాలా సూపర్ ఉంది క్వాలిటీ చూడండి.
ఇలాంటి మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడు sir.
Single colour concept. Okay.
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు సార్.
వా చూడండి.
చాలా మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ అయితే దొరకదు. ఫాస్ట్ గా మీరు ఆర్డర్ చేయాలి. ఇలాంటి అయితే ప్రైస్ అయితే మీకు five hundred four eighty rupees అలాంటి ప్రైస్ ఉన్నాయి.
ఈజీ
కానీ మన దగ్గర పొంగల్ ఉన్నాయి కదా సార్, ఏమైనా కస్టమర్ కి ఆఫర్ ఇవ్వాలి వద్దు Only
ఇవ్వాలి. అవునండి. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి ఫాతిమా టెక్స్టైల్కి. ఫాతిమా టెక్స్టైల్లో హోల్సేల్లో ఉంది షాప్, పెద్ద షాప్ ఉంది, బిగ్గెస్ట్. ఓకే, వాళ్ళ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. ఎందుకంటే పొంగల్ ఇప్పుడు ఎండింగ్లో ఉంది, మళ్ళీ మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. మళ్ళీ దానికోసం మంచి మంచి రకాలు తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా, బల్క్లో స్టాక్ ఉంటుంది ఫాతిమా టెక్స్టైల్లో. మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. మొత్తం వీడియో చూడండి, లాభం చేసే వెరైటీస్ ఉన్నాయి. సో జైర్ గారు, మీరు ఇవాళ స్పెషల్ ఏముంది సార్?
స్పెషల్ ఈ రోజు అయితే sir pongal special offer price లో వెరైటీస్ చూపిస్తున్నా సార్.
ఓకే.
స్పెషల్లీ వీడియో ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, మిస్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో టైం వేస్ట్ చేయకుండా మీకు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒకసారి అడ్రస్ చెప్పేస్తా కస్టమర్ కి. మా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో Madina market, Madina main signal నుంచి మీరు చార్మినార్ పోయి రూట్ కి వస్తావు కదా సార్. చార్మినార్ పోయి రూట్ కి వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకుంటే మీకు రైట్ సైడ్ లో పత్తర్గట్టి కమాన్, ఆ కమాన్ లో లోపట వస్తే మీకు రైట్ సైడ్ లో అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. అగర్వాల్ కాలేజ్ మనది ల్యాండ్ మార్క్ ఉన్నాయి. అక్కడ వచ్చి కాల్ చేసిన అంటే బాబుకి పంపించి రిసీవ్ చేస్తా. దాని అపోజిట్ లో ప్లాటినియం టవర్ అని కొత్త కాంప్లెక్స్ ఉన్నాయి సార్. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది Fatima textile.
Right.
Genuine shop ఉన్నాయి, హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం మీరు వన్ సెట్ ఇక్కడ నుంచి అయితే పర్చేస్ చేసే చేసుకోవచ్చు.
ఓకే, చూడండి, వన్ కూడా తీసుకో.
వెరైటీ అయితే అలా ఉన్నాయి సార్. ఈ రోజు అయితే లక్ష రూపాయలు కూడా సరిపోదు, అలాంటి వెరైటీ ఉన్నాయి.
అచ్చా,
మిస్ చేయకుండా కంపల్సరీ తీసుకోండి.
అంటే సూపర్ వీడియో అవుతుంది వాళ్ళ.
సూపర్ వీడియో. మన దగ్గర starting price one fifty nine rupees నుంచి ఉన్నాయి సార్. ఈ రోజు ఇప్పుడైతే ఓన్లీ ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నా, ఎందుకంటే పొంగల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు, ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ లో చాలా సూపర్ ఉన్నాయి చూడు సార్.
ఫ్యాన్సీ వెరైటీస్. రైట్, అవునండి. చూడండి,
ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద ఉన్నాయి చూడు.
కింద బార్డర్, ఆహా, సాటిన్ బార్డర్.
ఇలాంటి మీకు pure pure digital satin item ఉన్నాయి. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ఆహా,
ఇది అయితే మీకు కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
చూడండి.
ఇది అయితే మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు. కన్ఫర్మ్ ఎయిట్ పీస్ ఈ సెట్ తీసుకోవాలి చూడండి. ఇది అయితే కవర్ ప్యాకింగ్ విత్ ఫోటోతో సహా వస్తుంది.
ఓహో,
మార్కెట్ లో అయితే లూజ్ ఉన్నాయి, మన దగ్గర అయితే cover packing with photo. Price మాత్రం sir only just three twenty five rupees sir.
Three twenty five only.
Only మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ప్యూర్ జార్జెట్ మీకు సాటిన్ బార్డర్. మార్కెట్ లో అయితే త్రీ ఫిఫ్టీ వరకు రేట్ ఉన్నాయి, మన దగ్గర మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా ఓన్లీ.
అవునవును, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇవాళ మొత్తం.
ఐటమ్ చూడండి సార్, పుష్ప సారీస్ తగ్గేదే లేదు. ఇది అయితే మీకు పుష్ప టూ మీకు బాందిని డిజైన్ లో విత్ మీకు మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి చూడు సార్.
ఓ పుష్ప టూ. ఆహా, అచ్చా, వా,
జరీ వీవింగ్ చాలా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి సార్.
మల్టీ కలర్ చీర ఇది.
మల్టీ కలర్ లో చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. చాలా మంది కస్టమర్ అన్న పుష్ప కావాలి పుష్ప కావాలి, వచ్చేసింది పుష్ప కూడా చూడండి.
ఆహా, చూడండి.
ఎలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు, ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ ఉన్నాయి, జరీ ఉన్నాయి, మొత్తం జరీ ఉన్నాయి.
ఆహా, సార్ మధ్యలో మొత్తం జరి ఉంది కదా. అచ్చా,
దీని మీద కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్ లో. మన దగ్గర ఒరిజినల్ Fatima Textiles అంటే బ్రాండ్ చూడండి.
అవునండి, చూడండి.
ఎలాంటి మీకు totally bandhani design with multi colour sari, ఎలాంటి మీకు జాకెట్ సపరేట్ మీకు జాకెట్ క్లాత్ కూడా మీకు ప్యూర్ మార్ష్ మెలన్ క్లాత్ పైన ఉన్నాయి సార్.
ఆహా,
ఇది అయితే మీకు మార్ష్ మెల్లో క్లాత్ పైన మీకు చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి చూడు సార్.
మార్ష్ మెలో మార్ష్ మెలో
ఇది అయితే మీకు ఎలాంటి ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడండి.
చూడండి. ఓకే, చూడండి,
ఎలాంటి మీకు
వా,
డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్.
సూపర్.
ప్రైస్ చెప్పిన అంటే షాక్ అయిపోవాలి సార్.
అచ్చా,
జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ థర్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా sir. Only only four thirty nine rupees మీకు ప్యూర్ పుష్పరాజ్ శారీ ఉన్నాయి.
Four thirty nine only. వా,
కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది అండి ఐటమ్ చూడండి, మంచిగా ఉంది చూడండి.
ఐటమ్ కూడా చూడండి, ఫ్లవర్ వల్లి శారీస్ చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఎప్పుడైతే మార్కెట్ లో చూడండి.
ఫ్లవర్ వెళ్ళి. అచ్చా,
చాలా బాగా సెల్లింగ్ కూడా ఉన్నాయి సార్. ఇది అయితే మీకు చూసినా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసినా ఏమీ అవసరమే లేదు.
అవసరం లేదు. అవును,
ఇలాంటి టోటల్లీ మీకు షైనింగ్ క్లాత్ ఉన్నాయి చూడు సార్.
అవునండి, మొత్తం ఇది చూడండి.
టోటల్లీ షైనింగ్ క్లాత్, పళ్ళుకి ఇలాంటి టజల్స్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సాడీ చూడండి. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ అయితే ప్యూర్ జార్జెట్ the jacket ఉన్నాయి చూడు.
జాకెట్.
ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్.
ఓకే, చూడండి. అచ్చా, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది
Only three forty five rupees కి ప్యూర్ ఫ్లవర్ వెళ్ళి తీసుకోపోవాలి.
త్రీ ఫార్టీ.
ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, డిమాండ్ నుంచి సేల్ అవుతుంది ఇప్పుడైతే చూడండి.
ఆహా, చూడండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ సిల్వర్ పట్టు, ప్యూర్ సిల్వర్ పట్టు మీద మీకు ఉన్నాయి చూడు.
ప్యూర్ సిల్వర్ పట్టు. అచ్చా అచ్చా,
చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి చూడు సార్. ఇప్పుడైతే ఇది అయితే మీకు ప్యూర్ షైనింగ్ చూసుకోండి.
చూడండి.
వా, ఏం షైన్.
ఒరిజినల్ మీద ఉన్నాయి మీకు. ఒరిజి ఇది అయితే కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్లో.
అవునండి.
ఒరిజినల్ క్వాలిటీ మీకు ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ మన దగ్గర అయితే ఎప్పుడైనా మీకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి సాడీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
రైట్, చూడండి. ఓకే,
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి చూడు సార్.
మంచిగా ఉంది ఐటమ్ చూడండి.
ఎలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్, చాలా సూపర్ది ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి ఎలాంటి మీకు one metre plus jacket, shining అయితే మీకు చాలా సూపర్ది షైనింగ్ ఉన్నాయి చూడు సార్.
jacket
సారీ మాత్రం మీకు ఎలాంటి మీకు డిజైన్కి ఇలాంటి ఫోర్ కలర్స్ వస్తుంది, ఫోర్ colours వస్తుంది.
చాలా బాగుంది. ఫోర్ కలర్స్, స్పెషల్ colours ఇవి.
Only mini set, four P C set. ఇలాంటి మీకు different different designs, flower design చూడండి.
ఫ్లవర్ design
ఎలాంటి ఫ్లవర్ డిజైన్ కూడా మీకు కావాలంటే ఫ్లవర్ డిజైన్ మీకు ఇంకా టూ త్రీ డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి ఆ డిజైన్ అయితే మీకు పంపిస్తా. ప్రైస్ మాత్రం four forty nine rupees sir, only four forty nine రూపీస్కి ప్యూర్ సిల్వర్ పట్టు ఉన్నాయి చూడు.
four forty nine. నిజ
ఇది అయితే
నిజంగా చెప్తున్నా సార్, కరెక్ట్ చెప్తున్నా ప్రైస్?
చెక్ చేసి చెప్తున్నా సార్, అవసరమే లేదు. ఇప్పుడైతే ఆఫర్ మీద ఆఫర్ ఉన్నాయి.
ఓహో ఓహో,
కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఐటమ్స్ చూడడానికి మీకు దొరుకుతుంది సార్.
రైట్.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ డిజిటల్ మీద మీకు డీకో జరీ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు డీకో జరీ ఉన్నాయి చూడు.
డీకో డీకో జరీ. అచ్చా
ఇది రీకో జరీ వేరే ఉన్నాయి, డీకో జరీ అంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం శారీకి.
అచ్చా అచ్చా, ఓహో,
ఇది అయితే మీకు ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ పైన మీకు శారీస్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఎలాంటి మీకు చూసుకోండి, కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా సూపర్ the కొంగు.
అచ్చా, మంచి ఐటమ్స్ ఉంది చూడండి.
ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే,
టోటల్ మీకు డిజిటల్ ప్రింట్స్ పైన మొత్తం మీకు డీకో జరీ, మొత్తం జరీది ప్రింట్ ఉన్నాయి చూడు సార్.
అవునవును.
శారీలో మొత్తం వీవింగ్ వీవింగ్ ఐటమ్ చాలా తక్కువ ప్రైస్ లో, ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఎలాంటి మీకు బ్లౌజ్ జాకెట్ చూడండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి. కలర్ అయితే మీకు ఎనిమిది డిజైన్స్ ఎనిమిది రకాలు మీకు వేరే వేరే వస్తుంది చూడు ఫ్రెండ్స్.
అచ్చా, చూడండి.
ఇలాంటి చూసుకోండి, ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే,
ప్రైస్ చెప్పినా అంటే షాక్ అయిపోవాలి friends. Just four thirty five rupees sir, only four thirty five, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకి ఐటమ్ ఇస్తున్నా.
four thirty five only.
చాలా బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడైతే, బాగా హిట్ ఉంది ఐటమ్.
చూడండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది అయితే జ్యోతికా శారీస్.
జ్యోతికా,
జ్యోతికా శారీస్ డిమాండ్ నుంచి సేల్ అవుతుంది మార్కెట్ లో అయితే.
అబ్బా ఏం ఐటమ్స్ తెచ్చిందా సార్?
చాలా బంగారం బంగారం ఐటమ్ ఉన్నది ఇది. చీర కట్టిన తర్వాత బంగారంది అవసరమే లేదు, అలాంటి సాడీ చూసుకోండి.
అచ్చా,
ఇది అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కస్టమర్ కి చూసినా అంటే వెంటనే ఒక్క పార్సల్ పెట్టి ఓన్లీ వీడియో చేస్తున్నా, ఎక్కువ స్టాక్ అయితే లేదు.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది ఐటమ్.
ఒక్కొక్క కస్టమర్ది యాభై సారీస్ వంద సారీస్ అలాంటి ఆర్డర్ ఉన్నాయి. ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు, ఇలాంటి ఇది ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్, చాలా సూపర్ది ఉన్నాయి చూడు, చాలా సూపర్ది ఉన్నాయి చూడు.
చాలా సూపర్ ఉంది క్వాలిటీ చూడండి.
ఇలాంటి మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడు sir.
Single colour concept. Okay,
Single colour concept లో మీకు ప్రైస్ పడుతుంది seven ninety nine rupees.
seven ninety nine only.
Seven ninety nine rupees లో ప్యూర్ జ్యోతికా శారీస్ ఉన్నాయి చూడు.
ఓహో, చూడండి,
ఇలాంటి సింగిల్ సింగిల్ కాన్సెప్ట్ లో మన దగ్గర అయితే చూసుకోండి.
ఇది గోల్డ్ కలర్లో
ప్యూర్ గోల్డ్ మీద మీకు Five twenty five rupees sir, only five twenty five rupees లో ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి Fatima Textiles లో.
Five twenty five only.
దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ టూ కూడా అవైలబుల్ ఉన్నాయి, జ్యోతిగా కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వీడియో లాస్ట్ దాకా చూడండి, ఇంకా మంచి మంచి ఐటమ్స్ మీకు ఉన్నాయి చూడు Sir.
Right.
Next item చూడండి సార్, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఐటమ్ ఉన్నాయి.
ఓహో,
మొత్తం మీకు స్టోన్ విత్ కింద పైపింగ్ విత్ బాక్స్ కాంబోలో ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడు, చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
రైట్,
ప్యూర్ బ్రాండెడ్ బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి, దీనికి అయితే చెప్పిన అవసరమే లేదు.
అవును చూడండి, మళ్ళీ మళ్ళీ కింద మీకు పైపింగ్ వస్తుంది, మళ్ళీ
మలై మలై బట్ట ఉన్నాయి సార్. ఇది అయితే మీకు పైపింగ్ ఉన్నాయి మొత్తం శారీకి చూసుకోవచ్చు. చక్కా చక్కా అనాలే ఓన్లీ శారీ కడితే.
ఇట్లా సిరోస్కి.
ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ the design ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ వచ్చి కింద హ్యాండ్స్ కి మీకు ఇలాంటి పైపింగ్ ఇచ్చిన చూడు సార్.
అచ్చా,
దీనిలో కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
రైట్,
ఇలాంటి మీకు బాక్స్ బాక్స్ కాంబోలో వస్తుంది, ఇలాంటి మీకు విత్ క్యాట్లాగ్ తో సహా వస్తుంది చూడండి.
ఓకే.
ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్. ఎలాంటి మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మన షాప్కి అయితే మీరు విజిట్ చేయండి, చాలా సూపర్ ఐటమ్స్ ఇలాంటి దొరుకుతుంది. ప్రైస్ మాత్రం only just four double one, only four double one కి ఇలాంటి మీకు క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా సార్.
కేవలం four double one, కేవలం నాలుగు వందల పదకొండు రూపాయలు వస్తుంది చూడండి. షోరూమ్ ఐటమ్ ఉంది ఇది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ ఇది అయితే పొంగల్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చిన చూడు సార్.
స్పెషల్, వా,
ప్యూర్ కలంకారీ పైన మీకు ఇలాంటి ప్రింట్స్ విత్ బాక్స్ కాంబోలో వస్తుంది. ఇది అయితే మీకు ఇలాంటి హెవీ బాక్స్, చాలా మంచి సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
హెవీ హెవీ ఐటమ్.
మిస్ కూడా కంపల్సరీ అయితే ఈ ఐటమ్ అయితే తీసుకోండి సార్, చాలా బెనిఫిట్ the item ఉన్నాయి.
ఓకే,
చీరకి చీర మిలుగుతాయి అలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి కొంగు పాట ఉన్నాయి చూడు, కింద హెవీ జకాట్ బార్డర్ ఉన్నాయి చూడు.
ఎలిఫెంట్ డిజైన్ మొత్తం.
ఎలాంటి మీకు జాకెట్ జాకెట్ చూడండి ఎంత సూపర్, చిన్న చిన్న మీకు బాందిని ప్రింట్ లో మీకు జాకెట్ వచ్చిన టోటల్లీ సారీ డిజైన్ కూడా మీకు చాలా హిట్ ఉన్నాయి చూడు సార్.
రైట్,
ఇది అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్, తొందరగా బుక్ చేస్తే మీకు దొరుకుతుంది.
చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్. అచ్చా
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా, బాగుంది.
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం only just four forty rupees, only నాలుగు వందల నలభై రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్.
Four forty rupees. ఆహా, షోరూమ్ ఐటమ్.
ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ కి ఇంత సూపర్ షోరూమ్ ఐటమ్ ఉన్నా సార్. ఇక్కడ రాసి ఉంటది మీకు స్టిక్కర్ పైన, షోరూమ్ ఐటమే ఉన్నాయి. ఇది చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, మిస్ చేయకుండా కంపల్సరీ అయితే తీసుకోండి, ఎందుకంటే చాలా బెనిఫిట్ the item ఉన్నాయి చూడు సార్.
Right right, ప్రీమియం క్వాలిటీ,
ఐటమ్ చూడండి sir, pure fabric, pure Lakshmipathi fabric మన కింద లేస్, ఇది కూడా Catalogue item ఉన్నాయి, కాంబో బాక్స్ లో వస్తది.
lace work. Right,
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, ప్యూర్ బ్రాండెడ్ the item ఉన్నాయి చూడు సార్.
కొత్త మొత్తం కొత్త రకాలు ఇవాళ.
ఈ రోజు కొత్త మొత్తం కొత్త వెరైటీ ఉన్నాయి, ఏమి పాతది లేదు.
చూడండి,
వీడియో చూసినా అంటే వెంటనే బస్ పట్టుకొని ఈజీగా ఫాతిమా టెక్స్టైల్ కి వచ్చేసిన అంటే ఇలాంటి వెరైటీస్ మీకు దొరుకుతుంది చూడండి.
రావాలి తొందరగా.
కింద లేస్ ఉన్నాయి చూడు సార్, సన్న లేస్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూడండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు.
ఓకే,
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఇలాంటి స్పెషాలిటీ ఏముందంటే సార్ అన్ని అన్ని వేరే వేరే ఉన్నాయి. ఇది అయితే మీకు ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ కలర్స్ ఇవి.
ఇలాంటి కలర్ కాంబినేషన్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా,
దీనిలో మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ మూడు వందల అరవై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా only only three sixty five rupees.
three sixty five only.
Next item చూడండి సార్, ప్యూర్ క్యాటలాగ్ మీద మీకు చాలా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి చూడు సార్.
అబ్బా,
పొంగల్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి సార్. ఈ రోజు అయితే కస్టమర్ చూసినా అంటే శారీస్ కి అద్రిపోవాలి.
అవును అవును,
అలాంటి శారీస్ ఈ రోజు తీసుకువచ్చినా నేను స్పెషల్లీ పొంగల్ కోసం చూడండి.
మొత్తం స్పెషల్ రకాలు ఉన్నాయి.
స్పెషల్ రకాలు ఉన్నాయి చూడు సార్.
రైట్, చూడండి.
ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ మీద మీకు చూడండి. ఇలాంటి కొంగు పాట ఉన్నాయి చూడు, కింద బటర్ఫ్లై the border మీకు క్రిస్టల్ the print ఉన్నాయి చూడు సార్.
అచ్చా, స్టోన్స్ ఉన్నాయి. అవునండి,
ఇది అయితే వాషబుల్ ఐటమ్ ఉన్నాయి, ఏమి కాదు దీనికైతే. ఇలాంటి totally sari design butterfly design లో ఇలాంటి బ్లౌజ్ చాలా సూపర్ the ఉన్నాయి చూడు సార్.
ఓకే.
రకాలు మాత్రం చాలా సూపర్ the ఉన్నాయి. ఇది కూడా బాక్స్ కాంబోలో కలర్ కలర్ కాంబినేషన్ చూ చూసుకోండి. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు సార్.
వా, చూడండి.
చాలా మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ అయితే దొరకదు. ఫాస్ట్ గా మీరు ఆర్డర్ చేయాలి. ఇలాంటి అయితే శారీస్ మీరు అమ్మినా అంటే మీ షాప్ క్లిక్ అవుతుంది.
చూడండి.
ఇలాంటి క్యాటలాగ్ బ్యాగ్ వస్తుంది, కంపల్సరీ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. దీంట్లో టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
రైట్,
వీడియో కాల్ చేసిన అంటే టూ డిజైన్స్ చూపిస్తా. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా friends, only three ninety nine rupees లో.
three ninety nine only.
ఇంకొకటి రకాలు ఉన్నాయి చూడు. ఇది కూడా మీకు వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం ఇలాంటి పైన నుంచి చూపిస్తా చూడండి.
ఈ ఐటమ్ చూడండి. వా, ఓహో,
ఇలాంటి మీకు ప్యూర్ శారీ ఉన్నాయి చూడు. only Just open చేస్తా చూడండి.
Pure sari. అచ్చా,
ఇలాంటి శారీ ఉన్నాయి. ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా హైలైట్ ఉన్నాయి.
క్వాలిటీ చూడండి, హైలైట్ ఉంది మంచిగా.
శారీ ప్రాణం అంటే జాకెట్ ఉన్నాయి చూడండి. జాకెట్ చూడండి ఎంత సూపర్, మొత్తం ఫాయిల్ the work ఉన్నాయి చూడు.
వా,
దీని ప్రైస్ కూడా త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి ఇచ్చేస్తున్నాను.
three ninety nine only.
Only three ninety nine rupees లో చాలా బెనిఫిట్ the item ఉన్నాయి.
చూడండి
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, only three ninety nine rupees offer price ఉన్నాయి.
ఆఫర్
కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి మీరు.
మొత్తం మొత్తం చూడండి, లా ఛాలెంజింగ్ ప్రైజెస్, మంచి కొత్త రకాలు ఉన్నాయి మొత్తం.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ పైన మొత్తం కింద కట్ వర్క్, చాలా బంగారం ఐటమ్ ఉన్నాయి.
కట్ వర్క్లో థ్రెడ్ వర్క్
ఇది కూడా ప్యూర్ మీద ఉన్నాయి, క్వాలిటీ ప్యూర్ ఉంటది.
చూడండి.
షోరూమ్లలో సేల్ అవుతుంది కదా, అలాంటి క్వాలిటీ ప్యూర్ కింద కట్ వర్క్ విత్ బాక్స్ కాంబోలో. దీనిలో ఏమేమి ఉన్నాయంటే ఫ్రెండ్స్, బండల్ కి వన్ వన్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి సార్.
మొత్తం షోరూమ్ ఐటమ్స్ ఇవాళ.
మొత్తం షోరూమ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ప్యూర్ ఫ్యాబ్రిక్, బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి అలాంటి క్వాలిటీ చూడండి.
వా,
ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఫ్లోరల్ డిజైన్ మీద కింద కట్ వర్క్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు కట్ వర్క్ ఉన్నాయి చూడు, చాలా బాగా సెల్లింగ్ లో ఉంది ఐటమ్ అయితే, బాగా ట్రెండింగ్ లో ఉంది.
రైట్, చూడండి.
ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్ చూడండి. దీనిలో అయితే కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా, వా, ice cream colour chart.
bag లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. మీకు ఎన్ని బ్యాగ్స్ తీసుకున్నా, ఎన్ని బ్యాగ్స్ కావాలి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా చూడండి.
అచ్చా,
ఫ్యాబ్రిక్ మాత్రం చూడండి సార్ ఒక్కసారి మీరు, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, అన్ని వేరే వేరే డిజైన్, ఇలాంటి క్యాటలాగ్ తో సహా వస్తుంది చూడండి.
వేరే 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 డిజైన్స్ అన్నీ. Right,
pure pure branded the item ఉన్నాయి. ఇది అయితే మీకు జస్ట్ ప్రైస్ మాత్రం only four forty four rupees కి ఇస్తున్నా sir.
four forty four only.
Four forty four rupees కి మీకు చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, బెనిఫిట్ the item ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి మీరు సార్. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ మార్ష్ మెల్లో మీద మీకు కింద weaving border, pure marshmallow cloth with digital print, totally digital prints వస్తుంది.
అచ్చా, సిక్స్. అచ్చా అచ్చా, pure మార్ష్మెల్లో.
మార్కెట్ లో ఇలాంటి ప్రింట్స్ దొరకదు ఫ్రెండ్స్. మార్ష్ మెల్లో క్లాత్ పైన ఎలాంటి డిజైన్స్ ఎక్కడ కూడా దొరకదు.
ఆహా, క్వాలిటీ మళ్ళీ సూపర్.
ఇది అయితే ఛాలెంజింగ్ చెప్తున్నా. ఇలాంటి క్వాలిటీ ప్యూర్ ఉంటుంది సార్. మన దగ్గర అయితే క్వాలిటీలో నో రేట్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ ఎలాంటి ఏమీ లేదు. కుప్పలు కుప్పలు సరుకు ఉన్నాయి. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి, హండ్రెడ్ పీసెస్ కావాలి, టూ హండ్రెడ్ పీసెస్ కావాలి, నేను ఇచ్చేస్తా.
అవునవును,
అంత క్వాంటిటీ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
రైట్, అవునండి.
ఇలాంటి చూడండి floral design, totally floral design. దీంట్లో అయితే స్పెషాలిటీ ఇలాంటి మీకు జాకెట్ అన్ని వేరే వేరే ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
ఓకే,
చూడండి
చూడండి
చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. అన్ని మీకు మార్కెట్ ప్రైస్ అయితే మీకు five hundred four eighty rupees అలాంటి ప్రైస్ ఉన్నాయి.
చూడండి, ఈజీ
కానీ మన దగ్గర పొంగల్ ఉన్నాయి కదా సార్, ఏమైనా కస్టమర్ కి ఆఫర్ ఇవ్వాలి వద్దు?
ఇవ్వాలి. అవునండి,
Only four forty five rupees, only four forty five rupees, నాలుగు వందల నలభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా ఓన్లీ.
four forty five only, నాలుగు. ఆహాహా, చూడండి చూడండి ఎంత బాగుంది.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ కుప్పడంలో పట్టు శారీ ఉన్నాయి చూడు సార్.
ఓహో, కుప్పడంలో పట్టు.
ఇలాంటి ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇది అయితే ఓపెన్ చేస్తలేవు, వీడియోలో చాలా లెంత్ అవుతుంది.
ఆహా
ఒకసారి బట్ట చేతిలో పట్టుకో సార్, చాలా సూపర్ క్వాలిటీ, ప్యూర్ ఉన్నాయి క్వాలిటీ మాత్రం.
సార్, క్వాలిటీ మస్తుంది. చూడండి.
ప్రైస్ చెప్పిన అంటే షాకింగ్ ప్రైస్ ఉంటుంది సార్.
ఆహా,
జస్ట్ ప్రైస్ మాత్రం four seventy five rupees only, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ప్యూర్ కుప్పడం సారీ.
four seventy ఫైవ్లో.
మార్కెట్ లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అలాంటి సేల్ ఉన్నాయి.
అబ్బాబా, ఆహా,
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. వీడియో కాల్ చేస్తే మీకు కలర్ కాంబినేషన్ కూడా చూపించేస్తా ఫ్రెండ్స్, చూసుకోండి.
చూపిస్తా. అచ్చా,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్, ప్యూర్ పట్టు ఐటమ్ చూసుకోండి.
ప్యూర్ ప్యూర్, అవును. ఓహో,
ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తా మన వ్యూవర్స్ ఈ రోజు అయితే. ఒకసారి మీకు సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
చూడండి.
రిచ్ పళ్ళు and rich jacket the item చూ చూసుకోండి సార్ ఒకసారి సారీ ఎలా ఉన్నాయి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఎంత సూపర్ the jacket.
ఓకే, చూడండి.
ఇలాంటి కింద హ్యాండ్స్ కి బార్డర్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ అయితే చూడండి
రైట్, చూడండి. వా, మంచి రకం ఉంది చూడండి.
చూడండి సార్, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు టూ త్రీ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా,
మీరు వీడియో కాల్ చేసిన అంటే డిజైన్స్ కూడా చూపించేస్తా. పళ్ళు మాత్రం చాలా హైలైట్ చూడండి, రిచ్ పళ్ళు మీద ఉన్నాయి చూడు సార్.
రైట్, అవును.
ఇది అయితే మీకు చాలా మంచి తక్కువ రేట్లో ఐటమ్ ఇవ్వాలి కస్టమర్ కి, అదే ఉద్దేశం నుంచి చాలా మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ ఈ రోజు అయితే ఆఫర్ ప్రైస్ లో తీసుకువచ్చిన.
ఆఫర్ price
ఇలాంటి కలర్ కాంబినేషన్ ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ పట్టు సాడీ మీకు five forty five rupees sir, only five forty five, ఐదు వందల నలభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్ ఓన్లీ మీకు.
five forty ఫైవ్లో ఉంది. సూపర్, మంచి, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్ వీడియో చాలా లెంత్ అవుతుంది, ఇక్కడ వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు ఒక సాడీ నీతా అంబానీ శారీస్ మర్చిపోయినా సార్.
అచ్చా. బాబా, ఓహో, బంగారం అంటే మర్చిపోతాం.
చూడండి, నీతా అంబానీ శారీస్ బంగారం ఐటమ్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు చూడండి, ఓన్లీ ప్రైస్ మాత్రం seven seventy rupees, only seven seventy రూపీస్కి ప్యూర్ నీతా అంబానీ శారీస్ six piece set ఈజీగా సేల్ అవుతుంది సార్.
Seven seventy only. చూస్తున్నా ఇది క్వాలిటీ మీరు తీసుకెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర అమ్ముకోవచ్చు. ఓహో,
ఓన్లీ ఆన్లైన్లో అయితే టూ థౌజండ్ వరకు అలాంటి సెల్లింగ్ ఉంది.
చూడండి.
Nita Ambani sarees only seven seventy rupees.
ఓహో, చూడండి ఎంత
ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా సార్. సో కస్టమర్కి చెప్తున్నా, కస్టమర్ షాప్కి విజిట్ చేయండి ఫాస్ట్గా.
తొందరగా.
మీరు వీడియో చూసినా అంటే, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ నడుస్తుంది, ఆ నంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రావాలి. ఏమేమి కావాలో ఇచ్చేస్తా. మినిమం మీకు వన్ సెట్ కావాలంటే వన్ సెట్ కూడా మీరు తీసుకోవచ్చు.
అవును,
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. మా వెరైటీ ఎలా ఉన్నాయి, మంచి ఉంటే ఒక మంచి మా ఫాతిమా టెక్స్టైల్ గురించి ఒక మంచిగా కమెంట్ పెట్టి మీరు ఇక్కడ వీడియో క్లోజ్ చేస్తున్నా. Okay friends, thank you, thank you for watching.
thank you so much.